దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. స్నేహితులారా, అందరూ బాగున్నారా? దేవుడు మరొకసారి ఈ రీతిగా వీడియో ద్వారా మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. స్నేహితులారా, దేవుని వాక్యం నుండి కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మీరంతా చక్కగా దేవుని మాటలు వినేవారే, దేవుని వాక్యాన్ని చెప్పేవారు కూడా ఈ మాటలు వింటున్న వారిలో ఉన్నారు అని నేను అనుకుంటున్నాను. అయినా సరే మనం దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా మనకి రోజు రోజుకి మనకి మేలు జరుగుతుంది. తద్వారా ఇంకా దేవునిలో మనం బలపడతాము అనే ఉద్దేశంతోనే ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. కనుక కొద్ది నిమిషాలు ప్రభు ప్రేరేపణ బట్టి కీర్తన గ్రంథము మరి 103 అధ్యాయము మొదటి వచనం నుండి ప్రభు చిత్తమైతే చివరి వరకు ప్రభు చిత్తమైతే దేవుని బిడ్డలారా, మరి కీర్తన గ్రంథము 103 అధ్యాయము మొదటి వచనం నుండి చివరి వచనం వరకు మనం కొద్ది కొద్దిగా ధ్యానిద్దాము. ప్రభు చిత్తమైతే ఈరోజు రెండు వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. దయచేసి నాతో పాటు మీరు ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రం తండ్రి, మహాకనికరం కలిగిన ప్రభువా, మహిమోన్నతుడా, మీ ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు యుగ యుగాలు కలుగును గాక. దేవా, మరి నిజంగా మీ ఉన్నతమైన కృపను బట్టి, మీ ప్రేమను బట్టి, మీ కనికరాన్ని బట్టి అయ్యా మరొక్కసారి ఇలాగా మీ వాక్యాన్ని ధ్యానించే ఈ ఉన్నతమైన భాగ్యాన్ని మాకు దయచేసినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా, ఇదిగో తండ్రి, మీ చిత్తమైతే, మీ ఇష్టమైతే ప్రభువా, కీర్తన గ్రంథము 103 అధ్యాయము మరి మొదటి వచనం నుండి మేము ధ్యానిస్తుండగా ప్రతి వచనం ద్వారా కూడా దేవా మీరు మాతో మాట్లాడండి. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవించారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. చక్కగా మీ మాటలు కడ వరకు వినే కృప దయచేసి తద్వారా మీ బిడ్డలు బలపరచమని, నాయన మీ యొక్క శక్తితో కూడిన వాక్యాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించి మహిమ తెచ్చుకోమని, మంచి నడిపింపు నాకు అనుగ్రహించమని ఈ సమయాన్ని యేసయ్య, ఈ సమయాన్ని మీకు అప్పగించాను. మీరే నాయకుడిగా, అధ్యక్షుడు, మహిమ తెచ్చుకోమని మా ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సరే, దేవుడు మరి ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. మరి పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథము 103 అధ్యాయము మొదటి వచనం నుండి రెండవ వచనం వరకు. కీర్తన గ్రంథము 103 అధ్యాయం మొదటి వచనం నుండి రెండవ వచనం వరకు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం చూస్తే ఈ యొక్క కీర్తన దావీదు గారు రాశారు. అయితే దావీదు గారు ఈ కీర్తనలో ఆయన యొక్క మాట తీరు మనం చూస్తుంటే ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడు అని ఆలోచన చేస్తే తన ప్రాణంతో మాట్లాడుతున్నాడు. ఎవరితో ఆయన సంభాషిస్తున్నాడు అని ఆలోచన చేస్తే తన ప్రాణంతో సంభాషిస్తున్నాడు, తన ప్రాణంతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ అంటున్నాడు, నా ప్రాణమా నువ్వే యెహోవాను సన్నుతించుము అని తన ప్రాణాన్ని ప్రోత్సాహపరుస్తున్నాడు. తన ప్రాణాన్ని ప్రోత్సాహపరుస్తున్నాడు, ఉత్తేజింపచేస్తున్నాడు, పురికొల్పుతున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, ఈ యొక్క తన ప్రాణాన్ని తానే ప్రోత్సాహపరుచుకునే పద్ధతిని మనం గమనిస్తే ఏ సందర్భంలో ఆయన తన ప్రాణాన్ని తానే ప్రోత్సహించుకుంటున్నాడు, ఏ సందర్భంలో తన ప్రాణాన్ని తానే పురికొల్పుతున్నాడు, ఏ సందర్భంలో తన ప్రాణం తను చెప్పుకుంటున్నాడంటే మీకు తెలుసా? గమనించండి, చాలా సందర్భాల్లో మరి మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు శ్రమ వచ్చినప్పుడు, మనకి బాధ వచ్చినప్పుడు చాలా సందర్భాల్లో మనవారు అనుకున్న వారే మనల్ని విడిచిపెట్టి దేవుని బిడ్డలారా దూరం అయిపోతున్న సందర్భాలు అనేకమైన మనం చూస్తూ ఉంటాము. ఆ పలానా వ్యక్తి నాకున్నాడు, నా కష్టంలో నన్ను ఆదరిస్తాడు, నా బాధలో నాకు ఓదార్పిస్తాడు అని చాలామంది మనుషులపైన ఆధారపడి వారు మోసపోయిన వారు ఉన్నారు. అలాగే దావీదు గారు కూడా ఎప్పుడు తన ప్రాణంతో చెప్పుకుంటూ తన ప్రాణం తను పురికొల్పుతున్నాడంటే అన్ని ఏ సమస్యలు లేనప్పుడు కాదండి, ఏ ఇబ్బందులు లేనప్పుడు కాదండి, ఏ అడ్డంకులు లేనప్పుడు కాదు, ఆయన శ్రమలో ఉన్నప్పుడే ఈ మాట చెప్తున్నట్లు మనం గమనించాలి. ఆయన ఇబ్బందుల్లో ఉన్నప్పుడే ఈ మాట చెప్తున్నట్లు మనం గమనించాలి. ఆయన సమస్యలో ఉన్నప్పుడే ఈ మాట చెప్తున్నట్లు మనం గమనించాలి. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, ఒక నిజంగానే మీరు సమస్యలో ఉన్నారా? నిజంగానే మీరు ఇబ్బందులో ఉన్నారా? నిజంగానే మీరు ఆ సమస్యలు గుండా ఇబ్బందులు నడుస్తూ నిజంగా ఎవ్వరి చేత ఓదార్పు పొందనొల్లని వ్యక్తులుగా ఉన్నారా?
అయితే ఒక శుభవార్త, ఆ మార్గంలో మీరే కాదు నడవడం, మీ ముందు దావీదు గారు కూడా నడిచాడు. మీరు ఎలాగైతే సమస్యల్లో ఉన్నా కానీ ఎవరి చేత మీరు ఓదార్పు పొందలేకపోతున్నారో, ఆదరించేవారు లేక, ఓదార్చేవారు లేక మీలో మీరే కుమిలిపోతున్నారో, మీకు తెలుసా, అదే సందర్భంలో, అదే దారిలో, అదే పరిస్థితిలో దావీదు గారు కూడా వెళ్ళాడు. అందుకనే దావీదు గారు అంటున్నాడు, నా ప్రాణమా, నిన్ను ఓదార్చేవారు ఎవరు లేరు, అందుకనే నేనే ముందుకొస్తున్నాను అని తన ప్రాణంతో చెప్తాడు. నా ప్రాణమా అని తన ప్రాణం తను చెప్పుకుంటూ నువ్వేం చేస్తావంటే యెహోవాను సన్నుతించుము. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితుడా, ఈ మాటలు వింటున్న సహోదరుడా, సహోదరి, ఆలోచించు, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఓ దేవుని కుమార్తె, దేవుని కుమారుడా, దేవుని బిడ్డ, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ప్రోత్సహిస్తున్నాడు. ఒకవేళ నిన్ను ఓదార్చేవారు, నిన్ను ఆదరించేవారు లేకపోతే నువ్వేమీ భయపడక్కర్లేదు, నువ్వేమీ బాధపడక్కర్లేదు. నీకు తెలుసా, నీకంటే ముందు తన ప్రాణాన్ని తనే ఓదార్చిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన దావీదు గారు. దావీదు వలె ఆ దావీదు తన ప్రాణాన్ని తను ఓదార్చుకుంటా అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. గమనించండి దేవుని బిడ్డలారా, మనము లేఖనాన్ని చూసుకుని మన ధైర్యం తెచ్చుకొని మన ప్రాణాన్ని మనమే ప్రోత్సాహపరచుకోవాలి. మన ప్రాణాన్ని మనమే ఉత్తేజపరచుకోవాలి. మన ప్రాణాన్ని మనమే దేవుని బిడ్డలారా మనల్ని మనమే ఉత్సాహపరచుకోవాలి. ఎందుకంటే అలా ఉత్సాహపరిస్తే ఉత్సాహపడతామా? అలా ఉత్తేజపరిస్తే ఉత్తేజింప జరుగుతుందా? అలా ప్రోత్సాహపరిస్తే ప్రోత్సాహింపడతామంటే పడతాం. దావీదు గారు తను తాను ప్రోత్సహించుకుని తన ప్రాణాన్ని ప్రోత్సహించుకుని ప్రోత్సాహపడ్డ వ్యక్తి కాదా? దావీదు గారు తనను తానే తన ప్రాణాన్ని తను ప్రోత్సహించుకున్నాడు, చక్కగా ముందుకు నడిపించబడలేదా? అందుకనే ఎవరు లేరని మీరు బాధపడొద్దు. మీ ముందు లేఖనాన్ని దేవుడు పెట్టాడు. మిమ్మల్ని మీరే ప్రోత్సహించుకోండి. మీకు తెలుసా, మిమ్మల్ని మీరే ప్రోత్సహించుకునే శక్తి మీకు ఎలాగొస్తుందో తెలుసా? దేవుడు మీకు తోడుగా ఉన్నాడు గనుక. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. గమనించండి, అన్నలు మోసం చేశారు, అన్నలు అమ్మేశారు, అన్నలు అమ్మేశారు ఇస్మాయేలీలకు. ఇస్మాయేలీలు తీసుకుని వెళ్ళి ఐగుప్తులకు అమ్మేశారు. ఐగుప్తులో పోతీఫర్ ఇంట్లో చేర్చబడ్డాడు, అక్కడ బానిసగా వెళ్ళాడు. మీకు తెలుసా, ఆ టైంలో కూడా దేవుడు తనకు తోడుగా ఉన్నందున గమనించండి, ఆ యోసేపు దినదినము వృద్ధి చెందాడు. కారణం ఏంటంటే యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. మీరు ఒకటి గమనిస్తే దేవుడు ఎవరికి తోడై ఉంటాడంటే వినండి, యోసేపు అన్నలందరూ చెడుతనం చేస్తుంటే, యోసేపు తనను తానే చెడుతనం చేయకుండా తనను తను భద్రపరుచుకున్నాడు. అలాగే మీరు కూడా ఒకవేళ లోకం నుంచి ప్రత్యేకింపబడి మిమ్మల్ని మీరు భద్రపరచుకుంటే మీతో దేవుడు తోడుంటాడు. మీరే మిమ్మల్ని బలపరచుకోవచ్చు దేవుని ప్రోత్సాహాన్ని బట్టి. యోసేపుని అన్నలందరూ విడిచిపెట్టేశారు. అందుకే దేవుడు అన్నాడు, అంటే తన కార్యాల ద్వారా అన్నాడు. ఏమన్నాడు తెలుసా? యోసేపు, నిన్ను నీ అన్నలు అందరూ విడిచిపెట్టేశారు, నువ్వు పుట్టిన దేశాన్ని నుంచి నువ్వు అమ్మివేయబడ్డావు, అయితే నువ్వు బాధపడొద్దు, నేను నీకున్నాను అన్నట్లు ప్రభు చెప్పినట్లు తనకు తోడుగా ఉన్నాడు. ఒకవేళ నిన్ను అందరూ విడిచిపెట్టేశారా? అందరూ నిన్ను తక్కువగా చూస్తున్నారా? ఏ తప్పు చేయకపోయినా సరే నీ మీద నిందలు మోపుతూ, తప్పులు మోపుతూ నిన్ను తప్పు పడుతున్నారా? అయితే గమనించండి ఓ సహోదరి, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు, నీ తోడుగా ఉన్నాడు. అందుకే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరుడా, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు, నీ తోడుగా ఉన్నాడు. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. గనుక భయపడొద్దు, బాధపడొద్దు. దావీదుకు దేవుడు తోడై ఉండి తన ప్రాణాన్ని తానే బలపరుచుకోవచ్చు అని ప్రోత్సాహం ఇచ్చిన దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీలో ఉండి నిన్ను ప్రోత్సహించడానికి సిద్ధపడుతున్నాడు. నిన్ను నువ్వే ఓదార్చుకోవడానికి, నిన్ను నువ్వే సిద్ధపరచుకోవడానికి, నిన్ను నువ్వే దేవుని కొరకు ఒక ఉన్నతమైన పనిముట్టుగా మరి ఏర్పరచుకోవడానికి దేవుడు నీకు తోడున్నాడు. ముందుకు వెళ్ళు, వెనకడుగైతే వెయ్యొద్దు అని మరొకసారి దేవుని సేవకుడిగా నేను మీకు తెలియచేస్తున్నాను. మరొక మాట చూద్దాం, చూడండి అక్కడ. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఇక్కడ మరొక మాట మనం చూస్తున్నాము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అని దావీదు గారు తన ప్రాణంతో చెప్తున్నాడు. తన ప్రాణంతో చెప్తూ అంటాడు, నా ప్రాణమా అని అంటాడు, నా అంతరంగమా యెహోవా పరిశుద్ధ నామమును సన్నుతించు, యెహోవా పరిశుద్ధ నామమును సన్నుతించుము. అంటే దావీదు గారికి ఏమర్థమైంది అంటే దేవుడు పరిశుద్ధుడు. అవునండి, యెహోవా పరిశుద్ధుడు. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మనం గమనించవలసింది ఏంటంటే దేవుడు పరిశుద్ధుడు, యేసు ప్రభు పరిశుద్ధుడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, దేవుణ్ణి ఆరాధించే మనం కూడా ఎలా ఉండాలి అంటే నేను ఎలా అనుకుంటున్నాను, ఎప్పుడైనా సరే చక్కగా బాగా చదువుకున్న వ్యక్తి, నిజంగా ఏ అలవాటు లేని వ్యక్తి, అంటే ఏ త్రాగుడు కానీ లేకపోతే మరొక వ్యసనాలు లేని వ్యక్తి ఎవరితో స్నేహం చేయాలనుకుంటాడు?
త్రాగి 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 కింద పడి దొర్లేసే వ్యక్తితో చేయాలనుకుంటాడా? లేకపోతే తన వలె చక్కగా ఏ అలవాటు లేని ఆ వ్యక్తితో చేయాలనుకుంటాడా స్నేహం అంటే? ఖచ్చితంగా చెప్పొచ్చు, ఏ కోవకు చెందిన వాళ్ళు ఆ కోవకు చెందిన వారితోనే స్నేహం చేయాలనుకుంటారు. అలాగే చాలా సందర్భాల్లో మనం చూస్తాము దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే తాపీ మేస్త్రులు, తాపీ పని చేసేవారు చక్కగా వారితో స్నేహం ఎక్కువగా చేస్తారు. ఆటో డ్రైవర్లు అందరూ కలిసి ఒక దగ్గర కూర్చుంటారు, వారితో ఆటో డ్రైవర్లు మరొక డ్రైవర్తో ఎక్కువ స్నేహం చేస్తారు. ఇంకా చూస్తే మనం ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, మరి ఉద్యోగస్తులకి ఉద్యోగస్తులతో స్నేహం చేస్తూ ఉంటారు. అంటే అది తప్పేమి కాదు, వారు అక్కడే ఉంటారు కనుక వారి పక్క వారితో స్నేహం చేస్తూ ఉంటారు. అలాగే మీకు తెలుసా, దేవుడు పరిశుద్ధుడు కనుక దేవుడు ఎవరితో స్నేహం చేయాలనుకుంటాడు? దేవుడు పాపుల కోసం వచ్చాడు. ఎందుకో తెలుసా? పాపిని పాపిలాగే ఉంచి పాపితో స్నేహం చేయాలని కాదు. దేవుడు పాపుల కోసం వచ్చి ఆ పాపిని పరిశుద్ధునిగా మార్చి ఆ పరిశుద్ధునితో స్నేహం చేయాలని. అందుకే ఈరోజు ఈ మాట వింటున్న స్నేహితులారా, దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అంటూ దేవుడు పరిశుద్ధుడు అనే విషయాన్ని బయలుపరుస్తున్నాడు. ఈరోజు నీతో దేవుడు స్నేహం చేయాలంటే, నీకు దేవుడు తోడుగా ఉండాలంటే ఖచ్చితంగా నీలో పరిశుద్ధతని ప్రభువు గమనించాలి. ప్రభు నీ వైపు చూసినప్పుడు, నిన్ను పరిశీలించినప్పుడు, నీ అంతరంగాన్ని ప్రభువు చూసినప్పుడు నీ లోపల నీ అంతరంగంలో దేవునికి పరిశుద్ధత కనపడాలి. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, ఎంత విచారకరం అంటే, ఎంత బాధాకరం అంటే, మనం ఎప్పుడైనా మన గృహం నుంచి బయటికి వెళ్తున్నప్పుడు మంచి డ్రెస్ వేసుకుంటాము. డ్రెస్ వేసుకుని ఒకటికి నాలుగు సార్లు చూస్తాము, ఈ డ్రెస్ బాగుందా? ఒకవేళ నిజంగా బాగోకపోతే ఆ డ్రెస్ తీసి పక్కన పక్కన పెట్టేసి మరొక డ్రెస్ వేసుకుంటాం. మన ఉద్దేశం ఏంటంటే, నేను బయటికి వెళ్తున్నాను కనుక నలుగురు చూస్తారు కనుక మంచి డ్రెస్ వేసుకోవాలి. అలాగే మనం ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి, మనము ఎక్కడికి వెళ్ళినా సరే చూసేవారికి కొద్దిగా హుందాగా కనపడాలి, మంచిగా కనపడాలి అని మనం ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఇది చాలా సంతోషకరమైన విషయమే. కానీ అదే మనిషి నన్ను ఎప్పుడూ చూసే దేవునికి నేను నీతిగా కనపడాలి, నన్ను ఎప్పుడూ చూసే దేవునికి నేను పరిశుద్ధంగా కనపడాలి, నన్ను ఎప్పుడూ చూసే దేవునికి నేను పవిత్రంగా కనపడాలి అనే ఆలోచన లేకపోవడం చాలా బాధాకరమే. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితుడా, ఓ సహోదరి, ఎప్పుడైనా నువ్వు గమనించావా? నిన్ను ప్రతిసారి గమనిస్తున్న దేవునికి నువ్వు ఎలా కనపడుతున్నావు?
నిన్ను ప్రతిసారి తరచి తరచి చూస్తున్న దేవునికి నీవెలా కనపడడానికి ప్రయత్నం చేస్తున్నావు? ఒకవేళ దేవుడు నిన్ను చూసినప్పుడు నీలో దేవునికి ఆయాసం పుట్టించే కార్యాలు కనపడితే దేవుడు ఎంత కుమిలిపోతాడు. దేవుడు నీ వైపు చూసినప్పుడు నీలో బాధని, అంటే దేవునికి బాధను కలిగించే ఆలోచన కనపడితే దేవుడు ఎంత కుమిలిపోతాడు. దేవుడు నీ వైపు చూసినప్పుడు నీలో ఒకవేళ ప్రభుకి బాధను కలిగించే ఆ మాటలు వినిపిస్తే దేవుడు ఎంత కుమిలిపోతాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరుడా, స్నేహితురాలా, విను, దేవుడు నీ హృదయాన్ని తరచి తరచి చూస్తున్నాడు. విను, దేవుడు నీ మాటల్ని పదే పదే వింటున్నాడు. విను, దేవుడు నీ యొక్క హృదయ తలంపుల్ని ప్రతిసారి గమనిస్తున్నాడు. అలా గమనిస్తున్న దేవుడు నీ తలంపుల్ని చూసి, నీ మాటలు విని, నీ హృదయాన్ని చూసి నిజంగా సంతోషపడుతున్నాడా, బాధపడుతున్నాడా? అయితే దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఒకవేళ నీ హృదయము, నీ మనస్సు, నీ యొక్క నడవడి నిజంగానే దేవునికి ఆయాసకరంగా ఉంటే, ఖచ్చితంగా నీలో పరిశుద్ధత, పవిత్రత, నీతి కనపడకపోతే దేవుడు నీకు తోడై ఉండడానికి ఎంత మాత్రం కూడా అవకాశం లేదు అని విషయాన్ని చెప్పడానికి ఎంత మాత్రం నేను వెనకడుగు వేయడం లేదు. కనుక ఈరోజు ఈ మాటలు వింటే స్నేహితుడా ఆలోచించేయి, స్నేహితురాలు ఆలోచించేయి. దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. అంటే వినండి దేవుని బిడ్డలారా, దేవుడు పరిశుద్ధుడు గనుక నీవు పరిశుద్ధురాలుగా ఉంటే, నీవు పరిశుద్ధుడిగా ఉంటే దేవుడు నీతో స్నేహం చేయడానికి ఈరోజే సిద్ధంగా ఉన్నాడు. ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకుంటావా? నిన్ను నువ్వు పరీక్షించుకుంటావా? ఒకవేళ నిజంగా ఈ మాట ద్వారా దేవుడు నీతో మాట్లాడినప్పుడు, నిజమే ప్రభువా, నేను నువ్వు ఆశించినంత పవిత్రత కలిగి ఉండలేకపోతున్నాను. నిజమే, పవిత్రంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాము, కానీ ప్రభు ఆశించినంత ఉండలేకపోతున్నాం. మేము పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాము, కానీ ప్రభు ఆశించినంత పవిత్రంగా, పరిశుద్ధంగా ఉండలేకపోతున్నాం. మేము మంచిగా మాట్లాడడానికి, మంచిగా ఆలోచించడానికి ప్రయత్నం చేస్తున్నాము, కానీ ప్రభు ఆశించినంత మంచి మాటలు మన నోట రావడం లేదేమో. ప్రభు ఆశించినంత మంచి తలంపులు మనకు రావడం లేదేమో. అయితే ఓ పని చేద్దాం, ప్రార్థన చేద్దాం. నిజమే ప్రభువా, ఇక నుంచి నువ్వు ఇష్టపడేటట్లు, నీకు నచ్చేటట్లు, నీకు మెచ్చేటట్లు నేను నా తలంపులు, నా మాటలు, నా నడక నేను మార్చుకుంటానని దేవుని బిడ్డ ప్రభు దగ్గర మన మనవి చేస్తే ఖచ్చితంగా మన మనవి, మన ప్రార్థన దేవుడు వింటాడు. గనుక దేవుని బిడ్డలారా, మరొకసారి చెప్తున్నాను, మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మంచి బట్టలు ఎందుకు వేసుకుంటామంటే, నలుగురిలోకి వెళ్తున్నాం కనుక మనం శుభ్రంగా ఉండాలి. మనల్ని చూసే వారికి కూడా అభ్యంతరకరంగా ఉండకూడదు, మనం జాగ్రత్త పడతాం. అలాగే ఎప్పుడు చూసే దేవునికి కూడా మనం అభ్యంతరకరంగా ఉండకూడదు అనే విషయాన్ని ఈరోజు మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాను. సహోదరి, నీవు అభ్యంతరకరంగా ఉంటే నిన్ను బట్టి దేవుడు బాధపడతాడు. సహోదరుడా, ప్రభువుకి నీవు అభ్యంతరకరంగా ఉంటే దేవుడు నిన్ను బట్టి బాధపడతాడు. అలా బాధపడకూడదంటే ఈ రోజు నుంచే నీ నడవడి, నీ యొక్క మాట తీరు, నీ ఆలోచన తీరు మార్చుకోవడానికి మార్చమని ప్రభు దగ్గర ప్రార్థన చేయగలుగుతావా? నిజమేనా, నేను చేస్తానంటే నాతో పాటు కళ్ళు మూసుకోండి, నేను మీకోసం ప్రార్థన చేస్తాను. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధులకు దేవ, మహిమాస్వరూపి తండ్రి, ఎంతమంది అయితే ఈ మాటలు విన్నారో నాయనా, ఈ మాటలు ఈ తండ్రి నాయన వాక్యాన్ని వింటున్నారు, వారందరినీ దీవించండి. నిజమే నాయనా, ఒకవేళ ఇంతవరకు వారి తలంపులు కానీ, వారి మాట తీరు కానీ, వారి నడవడి కానీ మీరు చూసినప్పుడు మిమ్మల్ని సంతోషపెట్టేది కాక బాధ పెట్టేదిగా ఉంటే ఈ రోజు నుంచి మార్చుకోవడానికి మీ బిడ్డలకి మంచి సహాయం చేయండి. మీ కొరకు పవిత్రంగా, పరిశుద్ధంగా, నీతిగా జీవించి నాయనా మీతో స్నేహము చేసే కృప, లేదా మీరు వారితో స్నేహం చేసేటట్లు వారికి వారే సిద్ధపడే సామర్థ్యం బిడ్డలు దయచేసి తోడుండమని మీ బిడ్డలు పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి తండ్రి. నాయనా ఒంటరిగా ఉండి కుమిలిపోతుంటే నాయనా వారు తోడుగుండి ఓదార్పు దయచేసి దీవించమని, విత్తబడిన వాక్యం నీరుపెట్టి ఫలింపచేయమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, ఆదరణ ఇక్కడ కూడిన మనకి లోకంలో సకల పరిశుద్ధులకు సదాకాలము తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మీ అందరినీ కూడా దీవించును గాక. ఆమేన్.